నారాయణ గారు.
మహిళా అక్కలకి, మహిళా కమిషన్ సభ్యురాలు సీతక్క గారికి, మన బహుజనులు నేను పరిచయం అవుతున్నాను, ఇది అంత మనోళ్ళు చెప్పారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం పాపకొల్లు
పాపగోల్లు వెంకటనారాయణ,
రజక ధర్మరాజుల వెంకటనారాయణ, సీత మా మేనగోడలే, అబ్బాయి మా కొడుకు.
భద్రాద్రి కొత్తగూడెం.
మాకంతా వాళ్ళు రెండు వేల పద్నాలుగు నుంచి అంతకుముందు నుంచి కానీ మేము వాళ్ళతో మంచి పరిచయాలు మాకుండే, మా రిలేషనే. ఐలమ్మ దగ్గర ఏదైతే పట్టుదల ఉందో సీత కాడదే పట్టుదల ఉంది. పట్టింది ఏదైతే పట్టిందో అది వదిలేది కాదు. అంత పట్టుదల కల్లా మనిషి నేను పరిచయం అవుతున్నా. సరే, చెప్పాలంటే ఇంకా చాలా ఉన్నాయి, మనోళ్ళు అందరూ చెప్పారు. Thank you నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. భద్రు నాయక్ గారికి, బహుజన నాయకులకి, ఎస్టీ ఎస్సీ బీసీ మైనార్టీలు అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ రజక సంఘం తరఫున సెలవు తీసుకుంటాను.